మీ పేరు?
నమస్తే, నా పేరు సమీర్.
మీ ఎక్కడన్నా మీది?
మేము ఉండే ఆటోనగర్ ఆటోనగర్లో వ్యాపారం చేస్తాం. పక్కన ఈ సనత్ నగర్లో ఉంటాము.
హ్మ్. ఎట్లా ఉంది మీ అసలు వ్యాపారం ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు పూలు ఆరు కాయల్లాగా ఉండేవి వ్యాపారాలు.
హ్మ్.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి ఆటోనగర్ మొత్తం భ్రష్టు పట్టి పడిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతా ఇక్కడ వ్యాపారం వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యాపారాలు లేవు, చేతి పని చేసుకునే వాళ్ళకి చేతి పని పనులు లేవు.
హ్మ్.
ఏం లేక కొన్ని వేల మంది వలసలు వలసలు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఏది పక్క రాష్ట్రాలు వెళ్ళిపోయారు.
అదే.
కర్ణాటక, తమిళనాడు,
హ్మ్.
తెలంగాణ అటు బయటకు వెళ్ళిపోయారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే వ్యాపారస్తులు అంతా ఏంటంటే ఇప్పుడు ఖద్దరు బట్టలు వేసుకొని మామూలుగా ఇస్త్రీ బట్టలు వేసుకొని కూర్చున్నారంటే గొర్రెపోతు గాంభీరంలాగా కూర్చుని ఉన్నారు.
అదే. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోయిందిరా నాయన, మనం ఎప్పుడు <clears throat> వ్యాపారాలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి, Chandrababu గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు.
అదే. అంటే ఎలా ఉంది రాజకీయాలు చూస్తున్నారు కదా ఈరోజు రాష్ట్రం ఇంకో మూడు నెలలు అనుకుంటా ఎన్నికలకొస్తున్నాయి. ఎలా ఉండబోతుందంటారు? అసలు ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఈరోజు పరిస్థితులు చూస్తే జనాల పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి.
హ్మ్.
చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అన్నీ అన్నీ అందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
హ్మ్.
అతను జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుండి అమ్మ ఒడి అయ్యి అంటున్నాడులే కానీ నేను ఒక పరిశ్రమ తెచ్చాను, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఇంతమందికి ఇంత అభివృద్ధి చేశానని ఎక్కడా చెప్పడం లేదు.
హ్మ్.
వచ్చినవి కూడా లేదు, అతను చెప్పింది కూడా లేదు.
హ్మ్.
ఎటు తిరిగి నేను అమ్మ ఒడి ఇస్తున్నాను, అమ్మ ఒడి ఇస్తున్నాను, అమ్మ ఒడి ఇస్తున్నాను అయ్యే మాటలే కానీ నేను రాష్ట్రానికి ఈ పరిశ్రమ తెచ్చాను, దీంట్లో ఇన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇంతమంది ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి అనే మాటే అతని నోటి నుండి ఈ ఐదు సంవత్సరాల నుండి ఏం రాలేదు. ఇతన్ని ఇంకా ఇంకా అతన్ని ఎలా ఉంచుతారు? అతను అతను వెళ్ళిపోవడమే. ఇంకా మీకు ఇంకో అందరు ఇప్పుడు స్టార్ట్ అయింది వలసలు. ఈ సంక్రాంతి తర్వాత, సంక్రాంతి ముందు మంచిది కాదంట. సంక్రాంతి అయిపోయినాక పెట్టి ప్యాక్, అతను సర్దుకొని పెట్టి సర్దుకొని వెళ్ళిపోవడమే. ఏముండదు ఇక్కడ రాష్ట్రంలో. అతనికి ఎవరు ఎవరి దగ్గర రాని. అతను అమ్మ ఒడి ఇచ్చానంటాడు. పదమూడు లక్ష బాబు గారు ఉన్నప్పుడు పదమూడు లక్షల పదమూడు లక్షల రేషన్ కార్డులు, తర్వాత పదమూడు లక్షల పెన్షన్లు తీశాడు. వాళ్ళందరూ మళ్ళీ ఇతనికి వేయరు కదా, వేరుగా వేస్తారు వాళ్ళు, TDP కి వేస్తారు కదా. తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి వేయరు. నువ్వు అమ్మ ఒడి పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తున్నావు, వాళ్ళ కుటుంబానికి ఆదాయం ఎక్కడ చూపెడుతున్నావు నువ్వు? సంవత్సరానికి నువ్వు పదమూడు వేలు ఇస్తున్నావు. ఆ పదమూడు వేలతో నువ్వు సంవత్సరం మొత్తం వాళ్ళు బతకలేరు కదా. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఆదాయం కూడా కావాలిగా. ఆదాయం వాళ్ళ కుటుంబంలో ఎవరో ఉంటాడు, వాడి పని ఉండాలి. పని ఉంటే రోజుకు వెయ్యో పదిహేను వందలు సంపాదించుకొని వస్తే నువ్వు ఇచ్చే పదమూడు వేలో ఏదో నువ్వు ఇస్తున్నావని గొప్పగా చెప్పుకుంటారు. నువ్వు నువ్వు ఇచ్చేదేమో సంవత్సరానికి పన్నెండు వేలు, వాళ్ళు సంవత్సరానికి రెండు మూడు లక్షలు సంపాదించుకుంటారు. ఆ ఆదాయమే, ఆ రెండు మూడు లక్షల ఆదాయమే పోయింది వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ నీకు ఎలా వేస్తారు? వేయరు. అది అది మొత్తం అతను చెప్పుకుంటుంది ఏంటంటే అన్ని అబద్ధాలు, అన్ని జనాలకి మోసం చేసే మాటలు, అన్ని జనాలకి ఇచ్చేసే మాటలు చెప్తున్నాడులే కానీ ఏం లేదు.
హ్మ్. అదే.
అయిపోయింది, ఇది మొత్తం అయిపోయింది. కేసీఆర్ ఇంత బాగా చేస్తేనే కేసీఆర్నే తన్ని బయట పంపించారు.
హ్మ్.
ఇతను ఎంత
అదే. అన్న అంటే ఇప్పుడు రాజకీయాల్లో దాదాపు చూస్తున్నాము. ఏదైతే వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేసి ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తున్నారు. అయినా సరే నూట డెబ్బై ఐదు గెలుస్తాం అంటున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
అతనికి ఒక ఒకళ్ళకి ఒక్కొక్క అలవాటు ఉండిద్ది. కొడాలి నానికి ఒక అలవాటు ఉంది, అమ్మ బూతులు తిట్టే అలవాటు. ఇంకొకటి ఇంకో అలవాటు ఉండిద్ది, అలా తిట్టుకునే అలవాటు. ఇతనికి అలవాటు అయిపోయింది, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని. పండుకునేటప్పుడు కూడా అదే అనుకుంటూ పండుకుంటాడేమో అతను. ఎలా వస్తే అతనికి, అతని ఎమ్మెల్యేలే అతనికి తిరుగుబాటు చేస్తున్నారు. అతనికి ఎంతో నమ్మకంగా ఉన్న ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడంటే ఎంత లోతుగా, ఇంకా లోతుగా ఎంత ఇది ఉందో, వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉందో, ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యేల మీదే వాళ్ళ అతని మీదే అతను వాళ్ళ ఎమ్మెల్యేలకి అంత వ్యతిరేకత ఉంది.
హ్మ్.
అది అది ముందు ముందు ఇంకా బయటపడిపోయింది. ఆ పెట్టి ఖాళీ ఏం లేదు, అంతా పెట్టి ప్యాక్ అన్నమాట. సర్దుకొని వెళ్ళిపోవడం ఏం ఉండదు అతనికి.
అదే.
ఏం అసలు ఇక్కడ ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ పక్కా నూట నలభై ఆరు సీట్లు తెలుగుదేశం గవర్నమెంట్ పక్కాగా వస్తాయి.
హ్మ్.
Chandrababu గారు సీఎం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడిద్ది.
అదే.
ఈ రాష్ట్రం మళ్ళా బాగుపడి అన్ అందరూ బాగుండాలి, వ్యాపారాలు ఉండాలి, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కరెక్ట్గా జీతాలు రావాలంటే Chandrababu గారు రావాలి. ఇతను ఇంకో విషయం, అంగన్వాడీ టీచర్లకి అతను వాగ్దానం చేశాడు. ఏడు ఏడు వేలు ఉన్నది పదిహేడు వేలు Chandrababu గారు ఉన్న Chandrababu గారు పదివేలు పెంచారు ఒకేసారి అంగన్వాడీ టీచర్లకి. ఇతను వచ్చినాక నేను డబుల్ చేస్తాను, తెలంగాణ కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పెంచుతాను అన్నాడు. ఇప్పుడు అంగన్వాడీ టీచర్లకి ఇప్పుడు వరకు అతను వచ్చిన దగ్గర నుండి ఒక ఒక వెయ్యి రూపాయలు కూడా పెంచాల. వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళకి అరెస్టులు చేస్తున్నాడు. గతంలో ఈ అంగన్వాడీ టీచర్లే స్లిప్పులు పంచుతా వైసీపీకి వేయండి అని చెప్పి చెప్పిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, మేము చాలా తప్పు చేశాము, Chandrababu గారు ఉంటేనే మనం మన బతుకులు బాగుపడతాయి అని వాళ్ళే చెప్తున్నారు.
అదే. అంటే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు చెప్తున్నారు కదన్నా, ఉపాధ్యాయులకి కానీ అందరికీ న్యాయం చేసిన ప్రభుత్వం మాదే అని చెప్పి ఉద్యోగస్తులందరికీ కూడా.
మూడు నెలల నుండి జీతాలు ఇప్పటి వరకు డిసెంబర్ అయినా జీతాలు పడలా.
హ్మ్.
ఏం చేశాడు ఉద్యోగస్తులకి?
హ్మ్.
ఇప్పుడు నీకు తెలంగాణలో తెలంగాణలో కేసీఆర్ కేసీఆర్కి తెలంగాణలో కేసీఆర్కి దెబ్బేసింది ఎవరు?
హ్మ్.
ఉద్యోగస్తులే. పోలీసుల దగ్గర నుండి అన్ని టీచర్ల కాడ నుండి అన్ని అందరూ నిరుద్యోగుల కాడ నుండి అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు దెబ్బేసింది కేసీఆర్కి ఉద్యోగస్తులే. ఉద్యోగస్తులు మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళకి అందరికీ ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి కేసీఆర్కి ఇంటికి పంపించారు. అలాగే ఈ రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నీ ఇతనికి కూడా ఇంటికి పంపించడం పక్కా, దాంట్లో సమస్య లేదు.
అది
అంటే ఈరోజు చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అంటే పెత్తందారులు మొత్తం ఏకమయ్య నన్ను ఏం చే ఏకమయ్యారని చెప్తున్నారు కదా, నేను రైతులు పేదల పక్షాన ఉన్నానని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
ఇతనికంటే పెద్ద పెత్తనదారుడు ఎవడున్నాడు? ఇతనికంటే నువ్వు నీ దగ్గర ఉన్న నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలకి పెత్తందారులాగా వాళ్ళకి భయపెట్టి ఈ నాలుగున్నర సంవత్సరాలు పెట్టి వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ పనులు జరగకుండా నువ్వు చెప్పిందే చేసి నువ్వు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగానే నువ్వు ఇసుక అమ్ముకొని మొత్తం చేసి వాళ్ళ పెత్తందారుడు నువ్వా లేకపోతే నీకు ప్రశ్నించేవాళ్ళ? పెత్తందారుడు నువ్వు. పెత్తందారు పెత్తందారం చేసి మొత్తం చేసి రాష్ట్రాన్ని మొత్తానికి నాశనం చేసింది నువ్వు. రాష్ట్రానికి ఏ పరిశ్రమ లేకుండా చేసింది నువ్వు. గతంలో ఉన్న పరిశ్రమలు మొత్తం పోయేటట్టు చేసింది నువ్వు. ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాళ్లకు దూరం ద్రోహం చేసిన నువ్వు చేసింది నువ్వు. నువ్వు పెత్తందారులాగా చేస్తున్నావు. నువ్వు ఒక హిట్లర్ లాగా చేస్తున్నావు. నువ్వు ఒక హిట్లర్ హిట్లర్ లాగా పనులు చేసి నువ్వు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసావు. ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి సర్వనాశనం చేసావు. నువ్వు నువ్వు ఎప్పుడు వెళ్తావురా నాయనా, ఎప్పుడు వెళ్ళిపోతాడురా నాయనా అని చెప్పి మొత్తం రాష్ట్రం రాష్ట్ర ప్రజలు వేడుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఇంకా వచ్చే జనవరి కాడ నుండి లెక్క వేరుగా ఉండిద్ది. చాలా తిరగబడతారు, జనాలు తిరగబడతారు, ఉద్యోగస్తులు బయటకు వచ్చి తిరగబడతారు. అంత చాలా కష్టాలు ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కష్టాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు రెండు పార్టీలు కలిసాయి కదన్న ఎన్నికలకి, జనసేన కానీ తెలుగుదేశం కానీ, ఎంతవరకు కరెక్ట్ అనిపించింది అసలు? అంటే పెత్తందారులా ఏకమయ్యారని చెప్పి మీరు అన్నట్టు, వాళ్ళు పెత్తందారులు అన్నట్టు కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు, మీరేమంటారు అసలు?
నువ్వు బీజేపీతో లోపల వారి పొత్తు పెట్టుకొని నువ్వు చేస్తుంది మొత్తం పెత్తందారి కాదా? నువ్వు బీజేపీతో కలిసి Chandrababu గారికి అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టింది నువ్వు పెత్తందారులతో కలిసి కాదా? కేంద్రంతో కలిసిపోయి నువ్వు జనాల్ని మోసం చేసింది నువ్వు కాదా? ఇది మొత్తం ఏంటంటే కళ్ళబుల్లి మాటలు ఏదో చెప్తున్నాడు, జనాలకి ఏదో మా మా మాయ మాటలు చెప్పాలని చెప్తున్నాడులే కానీ ఇతను మొత్తం ఇతని మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది. ఈ జన ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఎదురు తిరిగి మొత్తం ఇది చేసేసరికి వచ్చే రాబోయే ప్రభుత్వం Chandrababu గారి ప్రభుత్వం, Chandrababu పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ ఒక మిత్రపక్షాలు ఇద్దరు కలిసి ఇంకా మాతో కలిసి వచ్చే పార్టీలు ఏమున్నా సరే వాళ్ళందరూ కలిసి ఇతనికి గట్టిగా బుద్ధి చెప్తారు. రా రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది, అది పక్కా.